Hi friends, welcome to my channel. ఆషాఢమాసం అనగానే ఇలా గోరింటాకు గుర్తొస్తుంది. కంపల్సరీ ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఈ గోరింటాకును ఏ సీజన్లోనైనా పెట్టుకోవచ్చు, కానీ స్పెషల్గా ఆషాఢమాసంలో ఎందుకు పెట్టుకుంటారంటే ఈ సీజన్లో వర్షాలు ఎక్కువగా పడి కొత్త నీరు వస్తుంది, అంత బురదగా ఉంటుంది. మట్టిలో పనిచేసే వాళ్లకు ఈ గోర్ల చివర్ల మట్టి చేరి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ గోరింటాకు పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేటివి తక్కువ అయిపోతాయి. మేమైతే గోరింటాకు బాగా పండాలంటే ఇలా చింతపండు వేసి రుబ్బుకొని కాళ్ళకు చేతులకైతే పెట్టుకుంటాము. ఇలా గోరింటాకు ఎర్రపడాలంటే కొంతమంది తమలపాకులో వాడే కాసు వేస్తారు, కొంతమంది నిమ్మరసం వేస్తారు. ఇలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసి ఇలా గోరింటాకునైతే పెట్టుకుంటారు. గోరింటాకు చెట్లలో రెండు రకాలుగా ఉంటాయి. అంటే కొన్ని చెట్లు మార్నింగ్ తెంపి పెట్టుకుంటే చాలా రెడ్ అవుతాయి. ఇంకా కొన్ని చెట్టు ఆకులు ఈవినింగ్ తెంపి పెట్టుకుంటే చాలా రెడ్ అవుతాయి. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ మా నానమ్మ అనేది. కొంతమంది నమ్మకం ఏంటంటే ఈ గోరింటాకు ఎక్కువ పండితే మంచి భర్త వస్తాడని. కొంతమంది ఏమంటారంటే గోరింటాకు ఎక్కువ బాడీ హీట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎర్రగా అవుతుందని అంటారు. నాకైతే తెలియదు. మీలో ఇది ఎంతమంది నిజమని అంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చెట్టు గోరింటాకు అయితే చాలా రెడ్గా అవుతుంది. వన్ అవర్ పెట్టుకుంటే చాలు ఎర్రగా అయిపోతుంది. చూడ్డానికి కాళ్ళు చేతులు ఎర్రగా అందంగా కనిపిస్తాయి. ఇలా గోరింటాకు తీసేసిన తర్వాత ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. ఇది మన న్యాచురల్ గోరింటాకు కాబట్టి నెక్స్ట్ డే మంచి రెడ్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Keep watching my more videos.